Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు mysore pak ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలి. అలానే ఒక కప్పు నెయ్యి కూడా తీసుకోవాలి. శనగపిండిలో కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా ఇలా పొడి పొడిగా వచ్చేలా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ నెయ్యి ఉంది కదా, అది ఒక స్టవ్ పైన హీట్ చేసుకోవాలి. అలానే ఒక దబర తీసుకొని అందులో మనం శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అవ్వాలి. ఇలా బాగా ఉడకాలి. ఇంకా 5 మినిట్స్లో పాకం అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం మరిగాక పాకం అయ్యిందో లేదో చూసుకోవాలి. ఇలా తీగ పాకం రావాలి, ఇలా తీగలాగా రావాలి. తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న శనగపిండి అందులో వేసుకొని ఒక విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి. ఒక పక్కన ఆయిల్ కూడా హీట్ అవుతూనే ఉండాలి. ఇప్పుడు ఆ హీట్ అవుతున్న ఆయిల్ అందులో వేసుకొని విస్కర్తో కలుపుతూనే ఉండాలి. మొత్తం కలుపుతూనే ఉండాలి. అలా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆ మైసూర్ పాకు ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే మైసూర్ పాక్ ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా మొత్తం ఆయిల్ అంతా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దబర్ నుంచి మైసూర్ పాక్ సపరేట్ అవుతుంది. అలానే అంతా వేసుకొని కలుపుకొని ఒక గిన్నెకి ఆయిల్ పూసుకోవాలి. ఆయిల్ పూసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వేడి వేడిగా ఉన్న మైసూర్ పాక్ అందులో వేసుకోవాలి. చూసారా ఎంత వేడిగా ఉందో, పొంగుతుంది. ఇలా పొంగాలి. ఇలా పొంగితే షాప్లో ఎలా అయితే గుల్లలు గుల్లలుగా ఉంటుందో అలానే వస్తుంది.
ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అది కొద్దిగా చల్లారాక ఒక నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి పీసెస్ పీసెస్గా. అలా మొత్తం కట్ చేసుకొని ఒక 5 అవర్స్ దాకా పక్కన పెట్టుకోవాలి. బాగా పూర్తిగా చల్లారిపోవాలి. బౌల్లో వేసినప్పుడు 10 నిమిషాల తర్వాత ఇది కట్ చేసుకోవాలి. ఎక్కువ ఆరిపోతే మళ్ళీ పీసెస్గా కట్ చేయడానికి రాదు. ఇలా మొత్తం చల్లారిపోయాక ఇది ఇలా పీసెస్ లాగా తీసుకోవాలి. చూసారా, షాప్లో ఎలా అయితే వచ్చిందో సేమ్ అలానే వచ్చింది. అంతే, ఈజీగా mysore pak తయారు చేసుకోవచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.